Hi అండి, welcome to my channel R R S kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో శాండ్విచ్కి వాడే చట్నీని చూపించబోతున్నాను. శాండ్విచ్కి కాదండి, పానీపూరి స్నాక్స్కి సైడ్గా పెట్టుకొని నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేంటి అంటే green chutney. ఈ గ్రీన్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. టూ వరకు వెల్లుల్లిని ఈ విధంగా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ వరకు ఈ విధంగా పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే పెరుగుని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా green chutney రెడీ అయినట్టే. ఇది శాండ్విచ్లోకి స్నాక్స్ ఏదైనా చేసినప్పుడు చాలా అంటే నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. మా ఛానల్ నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.